Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి పండగ అయిపోయిన మరుసటి రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి అమ్మకు పూజ చేసుకోవాలి కదా, ఇల్లంతా ఎట్లా అంటే అట్లుందనమాట. ఎక్కడవక్కడ పెట్టేశాను. మాకు వంటిల్లు చాలా చిన్నగా ఉంటుందండి, కాబట్టి ఎంత సర్దినా కూడా సామాన్లన్నీ అక్కడే ఉన్నట్టుగా కనిపిస్తాయి. సర్దినప్పుడు మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలకే మళ్ళీ అక్కడక్కడ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. సో వంట చేసుకున్నవి పెట్టాల్సి వస్తుంది కాబట్టి సో కా మామూలే అలా ఉంటుంది. నాకు సాయంత్రం పూట ఇంట్లో నీట్గా పెట్టుకొని పూజ చేసుకోవడం ఇష్టం అన్నమాట. అందులోనూ నవరాత్రులు చేసుకుంటున్నాను కాబట్టి స్పెషల్గా ఉండాలి, అమ్మకు నచ్చేలా ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటాను. సో అందుకని చెప్పేసి వంటిల్లు సర్దుదామని చెప్పేసి వంటింట్లోకైతే వచ్చేసాను అనమాట. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఫ్రెష్ అప్ అవుతాను ఈ నవరాత్రుల్లో. నార్మల్ డేస్లో కూడా ఈ మధ్య సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించుకుంటున్నాను. మోస్ట్లీ కర్నూలుకి వెళ్ళొచ్చేసిన, లేదంటే కనుక పడుకొని లేసిన, అట్లా వాష్రూమ్స్కి వెళ్ళొచ్చినా కూడా ఖచ్చితంగా స్నానం చేస్తానన్నమాట. సో ఇంకా స్పెషల్ ఏంటంటే ఈ నవరాత్రులలో అమ్మకి మూడు పూజలు మూడు పూటల పూజ చేసుకుంటాం కాబట్టి స్పెషల్ అనే చెప్తాను. అమ్మ మన ఇంట్లో ఉంది, మన ఇంట్లో వచ్చి కూర్చోయింది అని చెప్పేసి భావిస్తాను అనమాట. అట్లా భావించుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి అమ్మ మనతో ఉంది కదా అన్న ఆనందంలో మనం ఇంకా బాగా అమ్మకి సేవ చేసుకోవచ్చు అనమాట. నేనైతే అట్లానే భావిస్తాను అనమాట. అమ్మ వచ్చి కూర్చుంది ఈరోజు మా ఇంట్లో. మా అంటే మనం ఇంట్లో ఒక మనిషి ఎవరైనా కొత్తోళ్ళు వస్తే మనం ఎలా వాళ్ళకి మర్యాదలు చేస్తామో అలాగే మనము నవరాత్రులు చేసాము అంటే అమ్మ మన ఇంటికి ఖచ్చితంగా వస్తుందండి. సో అమ్మకు కూడా మనం అలాగే మర్యాదలు చేయాలి. కానీ మనం ఏమనుకుంటామంటే అమ్మ కనిపించదు కదా అని చెప్పేసి అనుకుంటాం. కనిపిస్తేనే కాదండి, కనిపించకపోయినా అమ్మ మనకి అన్నీ మనం మాట్లాడుకునేటివన్నీ వింటూ ఉంటుందన్నమాట. నేనైతే అమ్మతో మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా వంటిల్లంతా కూడా క్లీన్ చేద్దాము, అన్నీ ఎక్కడవక్కడ ఉన్నాయి కదా అని చెప్పేసి సర్దుతూ ఉంటే చూడండి ఇప్పుడు ఒక ట్విస్ట్ జరుగుతుంది. ఆ ట్విస్ట్ నాకు పది నిమిషాల్లో అయిపోయే పని కాస్త గంటన్నర పట్టింది అంతా క్లీన్ చేసుకునేసరికి. గూడు ఇట్లా క్లీన్ చే క్లీన్ చేస్తూ ఉన్నానా, చేయి తగిలి బై మిస్టేక్ పసుపు ప్యాకెట్ ఆయిల్ ఆయిల్ ఉండే బాలె మీద పడి ఆయిల్ మొత్తం కింద పోయిందనమాట. ముందే జిడ్డు, ఆ జిడ్డు పోవాలి అంటే ఇంకెంతసేపు పడుతుంది చెప్పండి. పసుపు ప్యాకెట్ మొత్తానికి ఆయిల్ అంటింది. ఇది నిన్ననే తీసుకొచ్చానమాట ఆర్గానిక్ పసుపు. ఇంకా డబ్బకు కూడా పోసి పెట్టలేదు. సరేలే పండగ పోయినాక పోసుకుందాంలే అని చెప్పేసి నిన్న కట్ చేసుకున్నానా, మొత్తం ఆయిల్ అయిపోయి అంత ఇరవాలు పని పెట్టేసిందనమాట.
అందులోనూ నా స్టవ్వు చాలా బావుంటదండి. నాకిష్టం నా స్టవ్ అంటే. నా వంటింట్లో నాకు నచ్చినది ఏదైనా వస్తువు ఉందంటే అది నా స్టవ్వే. ఈ పొయ్యి భలే సెట్ అయిందనమాట మా వంటింటికి. నాకు ఈ నాలుగు పొయ్యిలు గూడా భలే నచ్చినాయనమాట. మనం నాలుగు పొయ్యిల మీద ఒకటేసారి పెట్టుకొని వంట చేసుకోవచ్చు. నార్మల్‌గా ఒక పొయ్యి ఎనకాల ఒక పొయ్యి అట్లా ఉంటాయి గదా! అలాంటివి వేస్ట్ అనమాట. పెద్ద గిన్నెలు పట్టినామంటే పట్టవు. ఇదైతే అట్లుండదు. బంగారులాగా పడతది. ఇంతలోపే జాకు బయటకు వెళ్ళి చూసారా, పండగ రోజు అమ్మ ఉంది ఇంట్లో, చికెన్ ముక్క ఎత్తుకొచ్చుకున్నాడు. కోడి తలకాయ ఎత్తుకొచ్చుకున్నాడనమాట. నేను అరుస్తుంటే నోట్లో పెట్టుకొని నా మీదకే మళ్ళా గుర్రా నడుస్తున్నాడు. నేను తెచ్చుకున్నా అని జెప్పేసి. ఇంకా మంచంగా మంచం కిందకి పోయి ఎంత నన్నా అరుసు నువ్వు. ఆ ముక్క మాత్రం నోట్లో నుంచి బయటకు తీస్తలేడు. ఆహ్, దాని నోట్లో నాన్ వెజ్ ఉన్నప్పుడు మనం దగ్గరకు పోయినామంటే మాత్రం భయమేసేస్తదండి. అది కొరుకుతదేమో అని జెప్పేసి అంత బీభత్సంగా అరుస్తదనమాట. నీ ఇష్టం నాయనా నువ్వేమన్నా తినని జెప్పేసి వాడిని బయట వదిలేసొచ్చాను. మళ్ళా బయటికి తీసుకపోయి పాపం బయటనే తినింది. తిన్నాక మళ్ళీ వాని రూమ్‌లో అయితే పెట్టేసొచ్చాను. ఎందుకంటే నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాననుకోండి, బయట ఎవరైనా గేట్ దగ్గరకొచ్చినా కూడా గట్టిగా అరుస్తది. పైన మా హౌస్ ఓనర్స్ ఉన్నారు కదా! వాళ్ళ ఇంటికి ఎవరన్నా వస్తూ ఉ వెళ్తూ ఉంటారు. వాళ్ళని చూసినా కూడా అరుస్తదనమాట. వాళ్ళు భయపడిపోతారనమాట. అమ్మో! కుక్క ఉంది అని జెప్పేసి. అందుకని నేను ఇంట్లో వంటింట్లో ఏదైనా పని చేసుకుంటున్నా అంటే ఖచ్చితంగా జాక్‌ని ఉంటే ఇంట్లో ఉంటాడు. లేదంటే వాని రూమ్‌లో పెట్టేస్తాననమాట. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటది. పని చేసుకొనిస్తాడు. లేదంటే ఇంగ వాని చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఈ పసుపు ప్యాకెట్ కింద పడి మామూలుగా పని పెట్టలేదండి నాకు. అందుకే దీన్ని వెంటనే డబ్బాకి పోసి పెడదామని చెప్పేసి పోస్తున్నాను. మళ్ళీ ఇక్కడ కూడా కింద పోయిందనమాట పోస్తూ ఉంటే. ఈరోజు పనే పని అన్నట్టుగా అయిపోయింది నాకైతే. ఇంక ఈ మిగతా పసుపుని ఫ్రిడ్జ్‌లో పెట్టేసానంటే తుట్టెలు కట్టదు. మా ఇంట్లో బీభత్సమైన పురుగులు పడతాయి. ఏవైనా ఎక్స్‌ట్రా తెచ్చుకున్నామంటే సరుకులు ఖచ్చితంగా నెక్స్ట్ డేకే పురుగులు పట్టేస్తాయి. అందుకే నేను ఎక్కువ సరుకు తేననమాట స్టాకు. పొయ్యంతా క్లీన్ చేసుకొని సర్దుకునేసరికి ఎంత నీట్‌గా అనిపిస్తుందో. ఇప్పుడు ఇట్లుందా, మళ్ళా కొంచెం సేపటికి మళ్ళీ యథా మామూలయిపోతది. సో, అది నార్మల్‌గా ప్రతి ఒక్కరింట్లో ఉండేదే. మా ఇంట్లో అయితే స్పెషల్ ఏం కాదు. ఇంకా సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి, నవరాత్రులప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా ఉదయం, సాయంత్రం మంచి చీరలే కట్టుకుంటాను. మంచిగా రెడీ అవుతాననమాట. సో, అమ్మకి ఏ అమ్మకైనా సరే, అమ్మకి పూజలు చేసుకునేటప్పుడు స్పెషల్‌గా మనం అలంకరించుకోవాలంటండి. అమ్మకు మనం అలంకరించుకొని చేశాము అంటే గనక, అమ్మ చాలా సంతోషిస్తదంట. తనని మనలో చూసుకొని ఆనందపడుతుందంట అమ్మవారు. ఇంకొకటి ఒక పెద్ద ఆహ్, బ్రా బాపనామె చెప్పిందనమాట నాకు. ఆమె ఏమని చెప్పిందంటే, పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అంచు చీర కట్టుకొనే చేయాలంట. అంచు చీర కట్టుకొని చేశాము అంటే గనక ఫలితం పదింతలుంటది. మామూలు చీర కట్టుకొని చేశారంటే మాత్రం ఆ ఫలితం అంతగా ఉండదమ్మా. పూజ చేసేటప్పుడు ఏ పూజ అయినా సరే అమ్మకు చేసేటప్పుడు స్పెషల్‌గా ఖచ్చితంగా మంచి చీరలు కట్టుకోవాలి. అవి అంచొచ్చిన చీరలు కట్టుకోవాలి అని చెప్పేసి చెప్పిందనమాట. దాదాపుగా తను నాకు చెప్పి కూడా పదేండ్లకు పైనే అవుతుంది. సో, తను చెప్పినప్పటి నుంచి బాపనోళ్ళు అంత ఈజీగా ఏమీ చెప్పరండి. వాళ్ళు చేశారంటే వాళ్ళు పాటించు పాటిస్తూ ఉంటారు. అలాగే పాటించి మంచి జరుగుతేనే కదండీ ఎవరైనా చెప్పేది. అందుకని చెప్పేసి అప్పటినుంచి నేను మంచిగా పట్టు చీరలు కట్టుకోవడానికే ప్రిఫర్ చేస్తాననమాట. ఈ చీరొచ్చేసి పదమూడేళ్ల కిందటి చీర అనమాట. అసలు కట్టడమే లేదు. కనీసం పూజల కన్నా కడదామని చెప్పేసి తీశాను. ఇట్లా కట్టని చీరలు ఎన్నున్నాయో నా దగ్గరైతే. అవి ఎందుకు కట్టనో కూడా నాకే అర్థం కాదు. కానీ కట్టబుద్ధి కాదవి. పక్కకు పెట్టిన చీరలు మస్తుగున్నాయన్నమాట. ఇంకా సాయంత్రం అమ్మకి పూజ చేసేసుకొని లలిత పారాయణము, అలాగే ఆహ్, తర్వాత అష్టోత్తరము చేసుకొని దీపాలు వెలిగించి, హారతిచ్చి, అమ్మతో కూర్చొని కొంతసేపు ముచ్చట్లు పెట్టుకున్నాననమాట. నైవేద్యం పెట్టలేదని చూస్తున్నారా? నైవేద్యం సపరేట్‌గా పూజ అంతా అయిపోయిన తర్వాత పెడదామని చెప్పేసి ఇప్పుడైతే పెట్టలేదండి. ఈరోజు పులిహోర చేసి పెడదామనైతే అనుకున్నాను. అందుకనే ఫస్ట్ లలిత సహస్రనామం చేసుకొని, ఆ తర్వాత పులిహోర అన్నది చేసి అమ్మకి సమర్పించాననమాట. సో, ఇంకా మొత్తానికి అమ్మ పూజ అయితే అయిపోయింది. ఇంకా అమ్మతో కొంతసేపు చూసుకుంటూ, అమ్మతో మాట్లాడుకుంటూ, అలాగే ఇన్‌స్టాలో ఒక రీల్ పెడదాము అని చెప్పేసి వీడియో అయితే తీశాననమాట. ఈ వీడియో మీరు చూడాలంటే ఇన్‌స్టాగ్రామ్‌లోకి వెళ్ళి నా ఛానల్‌లోకి వెళ్ళి చూడండి. ఆహ్, బావుంటది రీల్ అమ్మవారిది. అలాగే అమ్మని ఇప్పుడు లాస్ట్‌కి చూపిస్తాను చూడండి, సూపర్‌గా ఉంటది. ఇదండి ఈవినింగ్ ఇలా ఉంటదనమాట పూజలప్పుడు నా పని. ఆహ్, చేసుకుంటూ వెళ్ళే కొద్దీ పని ఊరుతూనే ఉంటుందనమాట. ఇంకా అమ్మ కాడనే కూర్చుంటాను కాబట్టి టైం అన్నది నాకసలు తెలీదు. ఈరోజుటి వీడియో అయితే ఇదే. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి. బాయ్ అండి.
ఇంకా అఖండ జ్యోతి నెయ్యితో వెలిగించాను అనమాట. ఈ తొమ్మిది రోజులు నెయ్యితోనే వెలిగిద్దాము అమ్మకి అని చెప్పేసి నెయ్యితో దీపం అయితే వెలిగించేశాను. ఇంకా అమ్మకైతే ఇలా అలంకరించేశాను అనమాట. వేపాకులతో ఈరోజు అలంకరణ చేయించుకుందమ్మ. ఎంత బాగా అనిపిస్తుంది కదా వేపాకు. ఇంకా ధూపం అవంతా వేసాను, అయిపోయిందనమాట. అసలు అమ్మ దగ్గరకు వస్తేనే ఎంత మంచి వాసన వస్తుంది తెలుసా. సుగంధ ద్రవ్యాలు యూజ్ చేస్తాం కాబట్టి మంచి వాసన ఉంటుంది అనమాట అమ్మ దగ్గర. సో మా అమ్మని చూడండి, అమ్మకి నమస్కారం చేసుకోండి. అమ్మ మీ అందరి కోరికలు తీర్చాలని కోరుకుంటున్నాను నేనైతే. అమ్మ వాళ్ళందరి కోరికలు తీర్చి నువ్వే ఆశీర్వదించాలి మరి, సరేనా? సో చూసారు కదండి అమ్మని ఎలా ఉంది. అమ్మ బాగుంది కదా, బాగా రెడీ అయ్యి కూర్చుంటుంది అమ్మ అలా అందంగా.